SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాపర్ దొంగల గ్యాంగ్పై పోలీసులు గట్టి చర్యలు చేపట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్ల నుండి రాగి దొంగతనం చేస్తూ ఐదుగురు వ్యక్తులు పట్టుబడ్డారు. పాల్వంచ, శ్రీకాకుళం ప్రాంతాలకు చెందిన మంత్రదుర్గా ప్రసాద్, చింతపల్లి శివ పగటిపూట ట్రాన్స్ఫార్మర్ల లొకేషన్ గుర్తించేవారు. ఆ తరువాత కెల్లాదుర్గా ప్రసాద్, గనగళ్ల గణేష్, కోరుగట్టు నాగరాజు రాత్రి వేళల్లో రెంచిలు, స్పానర్స్తో ట్రాన్స్ఫార్మర్లను విడదీసి రాగిని సేకరించేవారు. దొంగతనానికి గురైన రాగిని పాల్వంచలో దాచిపెట్టి హైదరాబాద్లో విక్రయించేందుకు ప్రయత్నించారని పోలీసులు వెల్లడించారు. దమ్మపేట, బూర్గంపాడు, అశ్వాపురం, మణుగూరు, పస్రా, మంగపేట, బయ్యారం మండలాల్లో మొత్తం 13 కేసుల్లో 258 కిలోల రాగి దొంగతనాలకు ఈ గ్యాంగ్ పాల్పడింది. కరకగూడెం వైపు మరో దొంగతనానికి వెళ్తుండగా ఉప్పాక ఎస్రోడ్ వద్ద పోలీసులు చెకింగ్ నిర్వహించి గ్యాంగ్ను అదుపులోకి తీసుకున్నారు. 258 కిలోల రాగితో పాటు కియా క్యారెన్స్ కార్, నెంబర్లేని స్కూటీ, 5 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కెల్లాదుర్గా ప్రసాద్, కోరుగట్టు నాగరాజు గతంలోనూ కాపర్ దొంగతనాల కేసుల్లో నిందితులుగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
ఈ నెల 5వ తారీఖు నాడు మన ఏళ్లబైరం పోలీస్ స్టేషన్కు గోదావరి లిఫ్ట్ ఇరిగేషన్ సింగిరెడ్డిపల్లికి తాలూకు ఒక ట్రాన్స్ఫార్మర్ యొక్క కాపర్ వైర్ అంటే ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టి ట్రాన్స్ఫార్మర్ వైర్ కాపర్ వైర్ ఎత్తుకపోయినని మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద మా ఏళ్లబయ్యారం ఎస్ఐ గారు, సిఐ గారు, అదేవిధంగా వాళ్ళ సిబ్బందితో కలిసి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్న తరుణంలో మాకు ఈ యొక్క ఐదుగురు అక్యూజ్ మేము ఐడెంటిఫై చేసి వాళ్ళను వెహికల్ చెకింగ్లో పట్టుకోవడం జరిగింది. దానిలో కెల్లా దుర్గా ప్రసాద్ అని చెప్పి ఇతను పాల్వంచలో ఉంటాడు. ఇతను పాల్వంచలో ఒక స్క్రాప్ షాప్ ఉంది. ఇతను ఇంకొక నలుగురితోని తన కియా కారు, అదేవిధంగా స్కూటీ మీద, స్కూటీ మీద అడ్వాన్స్ ఒక పైలట్ వస్తాడు, వెనక ఈ కారు వస్తుంది. వచ్చిన తర్వాత ఈ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టి ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఆయిల్ అంతా పారబోసిన తర్వాత అందులో ఉన్న కాపర్ వైర్ను తీసుకొని అతను మళ్ళీ దాన్ని ఉండలుగా చేసేసి హైదరాబాద్కు అమ్ముతుంటాడు. దీనిలో మెయిన్ అక్యూజ్ వచ్చి దుర్గా ప్రసాద్, అతనితో పాటు గణేష్ అని, నాగరాజు, దుర్గా ప్రసాద్, శివ అని మొత్తం ఐదుగురు ఉన్నారు దీనిలో. వీళ్ళు ఒక మన ఏళ్లబేరం పోలీస్ స్టేషనే కాకుండా పాల్వంచ, దమ్మపేట, బూర్గంపాడు, అశ్వాపురము, మణుగూరు, అప్ టు మంగపేట ఈ లైన్ టు లైన్ వీళ్ళు కంటిన్యూస్గా అఫెన్స్ చేశారు. మొత్తం వీళ్ళు 13 దొంగతనాలు చేశారు. 13 దొంగతనాలు 258 కిలోల కాపర్ వైర్ని మేము వాళ్ళ నిందితుల దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక కియా కారు, ఒక స్కూటీ, 5 సెల్ ఫోన్లు కూడా మేము వాళ్ళ దగ్గర రికవర్ చేయడం జరిగింది. వీళ్ళని ఇప్పుడు ఈ కేసులో అరెస్ట్ చేసి మేము కోర్టు ముందు ప్రవేశపెడుతున్నాం. టోటల్ ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి 4,50,000.
దీనివల్ల పగలగొడితే రైతులకు దానిలో ఉన్న, అంటే వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ పెద్దది, కాకపోతే వాళ్ళకి వచ్చే ఆ కాపర్ వైర్తో వచ్చే డబ్బులు తక్కువే, కానీ మనకు లాస్, గవర్నమెంట్ పరంగా లాస్ పెద్దది. అదేవిధంగా పైరు మంచిగా కాపుకి వచ్చినప్పుడు ట్రాన్స్ఫార్మర్ బంద్ అయ్యి దాంతో పవర్ బంద్ కావడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ప్రాపర్గా వాటర్ పెట్టలేకపోతున్నారు. దాంతో చాలా నష్టం జరుగుతుంది. ఇటువంటి అఫెన్స్లు భవిష్యత్తులో కూడా ఎక్కడైనా ఏమైనా అయితే మాకు రిపోర్ట్ చేయండి. మేము ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడము, అదేవిధంగా వాళ్ళని కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది.